జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణులకు జీవులను ఉద్ధరించాలని ఎంతో కోరిక. ఆయన ఎంత ప్రయత్నం చేస్తుంటే మనం అంతంత దూరం జరుగుతూ ఉంటాము. మన కోసం ఆయన ఏం చేశాడు? మనమంత దూరంగా జరగటానికి కారణమేమిటి అంటే, శ్రీమన్నారాయణుడు దుష్ట శిక్షణ కోసం, శిక్ష రక్షణ కోసం పది అవతారాలు ధరించాడు. ఒక్కో అవతారానికి ఒక్కో విశిష్టత ఉంది. మొదటిది మత్స్యావతారంలో వేదాలను రక్షించాడు. రెండవది కూర్మావతారంలో అమృతాన్ని సాధించాడు. మూడవది వరాహావతారంలో సమస్త భూమండలాన్ని రక్షించాడు. నాలుగు వామనావతారంలో విశ్వవ్యాపకత్వాన్ని చాటాడు. ఐదు పరశురామావతారంలో ధర్మ సంస్థాపన చేశాడు. ఆరు రామావతారంలో రాక్షస వధ చేశాడు. ఏడు నరసింహావతారంలో దానవాహంకారిని దునుమాడాడు. ఎనిమిది కృష్ణావతారంలో ఆశ్రిత వత్సలునిగా ఉంటూనే గీతామృతాన్ని బోధించాడు. తొమ్మిది బుద్ధావతారంలో శాంతిని నెలకొల్పాడు. పది కల్కి అవతారమే. ఇలాగా విష్ణుమూర్తి పది అవతారాలలోనూ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటే ధర్మం ఎక్కడుంటే అక్కడ తానుండి ధర్మ సంరక్షణ చేశాడు, చేస్తూనే ఉన్నాడు. త్రిమూర్తులలో బ్రహ్మ సృష్టికర్త అయితే విష్ణుమూర్తి స్థితికారుడు, అంటే సమస్త ప్రాణులను రక్షించువాడు అని అర్థం. విష్ణువుకు నారాయణుడని పేరు. నారాయణుడంటే నారములకు అయనుడు అని అర్థము. ఈ సృష్టిలో అత్యుత్తమమైన వస్తువుల అనదగ్గ జ్ఞానం, అమరత్వం, వాత్సల్యాది లక్షణాలు, సౌశీల్యాది సకల సద్గుణాలు, నవరస నవరసభరితమైన ఇహ పర ఆనందాలు, దుర్మార్గాన్ని దునుమాడే ఆయుధ సంపత్తి, అమూల్యమైన వస్తు వాహనాభరణాలు, అత్యుత్తమమైన వస్తువులకు స్థానమైన వాడు నారాయణుడు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు శ్రీహరి. శ్రీహరి అంటే దుష్ట సంహారం చేస్తూ, శిష్టులు అంటే మంచివాళ్ళని రక్షిస్తూనే ఉన్నాడు. రామునిగా ఏకపత్నీవ్రతుడుగా అవలంబించిన వాడే కృష్ణునిగా ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల మంది గోపికలతో గోపాలకృష్ణునిగా విలసిల్లాడు. ఇలా యుగానికి తగ్గ నీతిని రీతిని తప్పకుండా యుగ ధర్మాన్ని పాటిస్తూనే శిష్టరక్షణ చేశాడు.
సమస్త దేవ గణాదులలోనూ నారాయణుని కంటే మిన్న అనదగినవాడు ఏ విధంగా లేడో ఆ విధంగానే ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రం కంటే అధికమన దగ్గ మంత్రం లేదు. జీవులన్నింటిలోనూ ఆత్మరూపమై వెలుగొందే పరమాత్మ ఒక్కటే. ఈ జగత్తు సర్వం నారాయణ స్వరూపమే. కనుక ఎన్నో సృష్టి స్థితి లయలు గడిచిపోయాయి. భగవానుడంటే భ అంటే భరించువాడు, గ అంటే బల ఐశ్వర్యములు కలవాడు అనగా ఉద్ధరించువాడు, వా అంటే సమస్త భూతములను తనలో దాల్చినవాడు, అనుడు అంటే మానవులకుండే లక్షణాలైన దోషం, సంకోచం, హేయగుణం మొదలైన లక్షణాలు లేని పవిత్రమైన వాడు అని అర్థం. విష్ణు సహస్రనామ పారాయణం ఎంతో విశిష్టతను సంతరించుకున్నది. ఇది మహాశక్తివంతమైనది, మహిమాన్వితమైనది, అవశ్యపరణీయమైనది. విశ్వం విష్ణు అని ఆరంభమయ్యే విష్ణు సహస్రనామాలు భగవంతుడు సాక్షాత్తు విష్ణు స్వరూపుడు, ఆయనే విష్ణువు అని తెలియచేశాయి. ఇక్కడ విష్ణువు అంటే విశ్వమంతా నిండినవాడు అని అర్థం. విష్ణువు ఆది మధ్యాంతరహితుడు, వికారరహితుడు, బ్రహ్మాది దేవతలకు ప్రభువు, సర్వలోకాలకు అధిపతి, సర్వవ్యాపకుడు అయినా శ్రీ మహావిష్ణువును నిరంతరం స్తోత్రం చేయటం వల్ల అన్ని దుఃఖాలను దా దాటిన వారము అవుతాము. సుశీలారాణి.